నవ్య వార్తలకు స్వాగతం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పును స్వాగతిస్తూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం కృషి చేసిన మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేస్తూ హర్షం వ్యక్తం చేశారు హుస్నాబాద్ నియోజకవర్గ దళిత సంఘ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం అహర్నిశలు కృషి చేసిన మందకృష్ణ మాదిగ గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు ఎనిమిది లక్ష్మణ్, గద్దపాక రవీందర్, గడిపే కొమరయ్య, ముక్కర సంపత్ కుమార్, మాట్ల వెంకటస్వామి, అశోక్, సంజు, బత్తుల శంకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై ఏళ్లుగా అనేకమైనటువంటి గ్రామ పోరాటాలు, వీధి పోరాటాలు, రాస్తారోకాలు, ధర్నాలు, బహిరంగ సభలు, అదేవిధంగా రిలే నిరాహారదీక్షలు, ఆమరణ నిరాహారదీక్షలు, ప్రాణాలకు తెగించి కూడా అనేకమైనటువంటి పోరాటాలు మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసిండు. ఆయన ఎక్కని గడపలేదు, తొక్కని ఇల్లు లేదు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలను కలిసి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేయడమే కాకుండా ప్రజా పోరాటాలను ఉధృతం చేసి మాదిగలను ఐక్యం చేసి ఏకతాటిపై నడిపించి అనేకమైనటువంటి సుదీర్ఘ పోరాటాలు చేయడం జరిగింది. ఒక దశలో ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడినటువంటి సందర్భం లోపల ఈ ఉద్యమం ఆగిపోతుంది అనేటువంటి ఆ అనుమానం వచ్చినటువంటి సందర్భంలో కూడా మొక్కవోని దీక్షతోటి ముందుకు కొనసాగించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రంలో అమలు చేసినటువంటి ఏబిసిడి వర్గీకరణ కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం లోపల ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అమలు చేసినటువంటి ఏబిసిడి వర్గీకరణలు కానీ వాటిని ఉదాహరణలుగా తీసుకోవడంతో పాటు మిగతా ఉపకులాలను అన్ని అధ్యయనం చేసి సుప్రీంకోర్టు ఈ రోజు కూలంకషంగా తన తీర్పును వెలువరించడం జరిగింది. మాదిగ ఏబిసిడి ఉపకులాలను ఏబిసిడి వర్గీకరణను అంగీకరిస్తూ రాష్ట్రాలకు అధికారం కట్టబెట్టడం జరిగింది. మరి ఇప్పుడు రాష్ట్రాలలో అమలు చేయాల్సినటువంటి బాధ్యత దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రుల మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా ఈ ఏబిసిడి వర్గీకరణకు ముందు నుంచి మద్దతు తెలుపుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అమలు చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజు అసెంబ్లీలో తప్పకుండా మేము అమలు చేస్తామని ప్రకటించారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా మందకృష్ణ మాదిగకు పూర్తి స్థాయి మద్దతు ప్రకటించి అతి త్వరలోనే కమిటీ వేసి ఆ కమిటీ సిఫారసు ద్వారా సుప్రీంకోర్టులో మీ కేసు గెలిచే విధంగా సాయశక్తులా కృషి చేస్తారని మాట ఇచ్చి నరేంద్ర మోడీ గారు కూడా మాట తప్పకుండా కృషి చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా కిషన్ రెడ్డి గారు, రఘునందన్ రావు గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి నాయకులు మన ఉద్యమానికి మద్దతు తెలపడం అనేటువంటి జరిగింది. చివరగా మనం విజయం సాధించాం, మన కళ ఫలించింది. మందకృష్ణ గారి నాయకత్వం లోపల ఏపీసీడీలు సాధించుకున్నాం. మన జాతికి ఫలాలు అందేటువంటి రోజు వచ్చింది. దీన్ని మాల సోదరులు కూడా మంచి మనసుతో అంగీకరించాలి. ఎందుకంటే రాజ్యాంగం అమలైనప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నటువంటి పదిహేను శాతం రిజర్వేషనే మనకి ఇప్పటికీ కొనసాగుతా ఉంది. మన జనాభా ప్రాతిపదికగా ఇప్పటికి పదిహేడు నుంచి పద్దెనిమిది శాతం వరకు మన ఉమ్మడి జనాభా పెరిగింది.
ఆ జనాభా ప్రాతిపదికగా మనం స్థానిక సంస్థలలో కానీ, అదేవిధంగా రాష్ట్ర శాసనసభలో కానీ నియోజకవర్గాలను పెంచుకునేటువంటి అవకాశం ఉన్నది. పార్లమెంట్ లో కూడా మన ఎస్సీ నియోజకవర్గాలు పెంచుకునేటువంటి అవకాశం ఉన్నది. మన ఫలితాలు మన జనాభా ప్రాతిపదికగా ఉమ్మడి ఫలితాల కోసం మనం అందరం ఐక్యంగా భవిష్యత్తు లోపల పోరాటం చేద్దామని మీరు కూడా తప్పకుండా ఈ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతించి మరే విధమైనటువంటి ఆటంకాలు కల్పించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ, కేంద్ర ప్రభుత్వాలకు కానీ, సుప్రీంకోర్టుకు కానీ మీరు పూర్తి స్థాయి మద్దతు ప్రకటించి మనమందరం ఐక్యంగా అరవై ఉపకులాలను కలిసి ఉన్నట్టు ఉంటే మన ఉమ్మడి రిజర్వేషన్ శాతాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఏబిసిడీల ద్వారా అరవై ఉపకులాలు ఎస్సీలో ఉన్నటువంటి అన్ని కులాలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఆ కులాలు లబ్ధి పొంది రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యా వైద్య పరంగా, ఉద్యోగ పరంగా లబ్ధి పొందాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.